రామా, అయ్యో రామ, నన్ను కాదు కొట్టేది, నా తమ్ముడు కొట్టురు దమ్ముంటే, నా తమ్ముడు కొట్టురు దమ్ముంటే.
అయ్యో ఆగురా, వీడికి అట్ట ఒక్క దెబ్బతో బతికిపోతే వాడికైతే ఈ పంట మొత్తం చింతపండు చేస్తాం.
ఈ పంట సాఫ్ సాఫ్ చేస్తాను రా ఇడికి.
నావా నాయా రావా రావా అక్క ఏది దండం పెడతారే అమ్మా.
అయిపోయి.
ఓకే అవుతాను. ఓకే ఇక్కడ నడుతా అవుతాను అంతే కదా. ఒక పది నిమిషాలు అయినాక మళ్ళీ కట్ చేసి మళ్ళీ ఇట్లా పట్టుకో, ఇక నడుతుంది నో డౌట్గా. మీరందరూ చిన్న చిన్న వీడియోలు తీసుకుంటే పెట్టుర్రు, మళ్ళీ ఇటు మీరు అందరూ వచ్చి పడేటట్టు రాదా. డ్రైవర్ డ్రైవర్ నమస్తే, నమస్కారం అండి. ఇప్పుడు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మలహాలరావు మండలం, మలహాలరావు మండలం అంటే తాడిచెర్ల, తాడిచెర్ల టూ అంటే ఖమ్మంపల్లి, తాడిచెర్ల టూ అంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో. కానీ ఇక్కడ ఈ కాంట్రాక్ట్ ఎవడో ఈ అప్రాచుడు ఇక్కడ కాంట్రాక్ట్ తీసుకొని, ఇక్కడ ఇసుక కాంట్రాక్టర్ తీసుకొని, రీచ్ కాంట్రాక్టర్ తీసుకొని ఈ చుట్టుపక్కల ఉన్న రైతుల దగ్గర భూములు తీసుకోవడం కూడా జరుగుతుంది. రైతులు ఎవరైనా ఉంటే రాండి, రైతులు రైతుల దగ్గర తీసుకోవడం జరుగుతుంది. ఈ రైతుల దగ్గర ఎకరానికి మేము ఇన్ని వేలు ఇస్తాము అని తీసుకోవడం జరుగుతుంది. ఆ ఇసుకని తీసుకొచ్చి డంపింగ్ ఈ వ్యవసాయం చేసుకునే రైతుల దాంట్లో జరుగుతుంది. డంపింగ్ చేయడం జరిగిన తర్వాత వాళ్ళకి ఇస్తానన్న డబ్బులు ఇయ్యక వాళ్ళు ఆ ఏ ఇసుక కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ రాత్రికో బిత్తరు కట్టేది తెలియదు. ఎవడు ఈ అప్రాచి నా కొడుకు ఇక్కడ ఇక్కడ ఇసుక కాంట్రాక్ట్ పట్టిండు, వాడెవడో అప్రాచి నా కొడుకు ఫోన్ కూడా లావట్టలేట, ఆ దొంగ నా కొడుకు ఫోన్ కూడా లావట్టలేట, ఆ బద్మాష్ నా కొడుకు ఫోన్ కూడా లావట్టలేట. ఇప్పుడు నాలుగు రోజుల నుంచి ఇక్కడ క్వాంటిటీ క్వాంటిటీ పెట్టడం వల్ల ఇక్కడ వచ్చి నాలుగు రోజుల నుంచి ఇక్కడ అన్నలో రామచంద్ర అంటూ ఈ డ్రైవర్లు వాళ్ళ పిల్లల పిల్లల్ని తల్లిదండ్రులు వదిలిపెట్టి ఇక్కడ వచ్చి నాలుగు రోజుల నుంచి అటవీ ప్రాంతం ఇది, ఇది ఖమ్మంపల్లి బ్రిడ్జి, ఖమ్మంపల్లి బ్రిడ్జి అటవీ ప్రాంతం, మంచి నీళ్లు కూడా దొరకలేని పరిస్థితి.
నాలుగు రోజులు సార్ బండ్లు ఆగి.
ఇక్కడ ఇక్కడ మన దగ్గర మాట్లాడే ఒక డ్రైవర్ ఉన్నాడు.
నాలుగు రోజులు వచ్చి తాడిచర్ల ఖమ్మంపల్లి టు బోనికి వచ్చి నాలుగు రోజులు ఇక్కడ నీళ్ళు లేవు.
ఇక నువ్వు దగ్గరికి రా.
అడుగు అడిగితే ఏమంటారు అంటే రేపు చేస్తా ఎల్లుండి చేస్తా అని చెప్తున్నారు.
ఏ ఫోన్లు తీరా, ఫోన్లు వీడియో తీరా.
నాలుగు రోజులు నీళ్ళు లేదు, ఏం లేదు. డ్రైవర్ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఏం లేదు. ఇక్కడ వచ్చి అడిగితే దోర్ని దోర్ని చూస్తున్నారు. కాంట్రాక్ట్ పెడుతూనే ఉంటారు, మళ్ళీ వద్దని నేను చెప్తలేడు. కాంట్రాక్ట్ మేము ఆల్రెడీ మస్తు మందికి ఫోన్లు చేసినాం, ఎవరు రెస్పాన్స్ ఇస్తలేరు సార్.
మీరు రోడ్ల పోటు మొత్తం అటవీ ప్రాంతం, క్రూర మృగాలు ఉండే ఈ అటవీ ప్రాంతం ఖమ్మంపల్లి బ్రిడ్జి ఈ ప్రాంతం అని అంటే మరి మీకు రాత్రి భయం అవుతుందా? మీరు ఎట్లా, మీరు మంచి నీళ్ళు ఎక్కడ, ఛాయలు ఎక్కడ, నీళ్ళు ఎక్కడ, భూ ఎక్కడ?
సార్ పాములు కూడా రో బండ్లు ఎక్కుతున్నాయి సార్.
సార్ నీళ్ళు అయితే లేవు. ఇక్కడ ఎక్కడ నీళ్ళు ఖమ్మంపల్లి ఊర్లో నాలుగు కిలోమీటర్ల నుంచి నీళ్లు ఒక డబ్బా తెస్తున్నాము, అందరు కలిసి తాగుతున్నాము. రాత్రి అన్నం ఎవరు.
అన్న చెప్ప ఏంటి విశేషాలు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి మీ మీ బాధ అనేది?
వికారాబాద్ వికారాబాద్ నుంచి డిస్టిక్ సార్ మాది, వికారాబాద్ డిస్టిక్.
మనిషికి ఒక సెకండ్ మాట్లాడరు.
నాలుగు రోజులు అవుతుంది వచ్చి మేము. వాళ్ళకి ఫోన్ చేసినా ఎత్తట్లే ఎవరు, అంతే.
రెస్పాన్స్ లేదు.
చెప్పు తమ్ముడు, ఎక్కడి నుంచి వచ్చావు? మీ లారీ ఎక్కడి నుంచి, ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చారు? సిగ్గుపడితే పేరేంది? చెప్పు వంశీ, ఎప్పుడైతే నువ్వు లారీ డ్రైవర్ అనే చెప్పే, నీ బాధ ఏం చెప్పు, చెప్పండి.
నాలుగు రోజులే వచ్చి అన్నం దొరుకుతలేదు,
నీళ్ళు లేవు, ఏం లేవు సార్ అసలు.
ఈ అప్రా ఈ ఇసుక క్వారీ నడిపే ఈ అప్రాసి నా కొడుకు ఏం క్వారీ ఇది, వాని పేరేందట? ఇక మరికొందరు చెప్పనా చెప్పనా ఏంటి నీ బాధ ఏం చెప్పే? చిన్న ఎప్పుడు వచ్చినావు? ఇరవై తారీఖు వచ్చారా? అరే చూడురా, ఇరవై తారీఖు వచ్చినట్టు. అరే యూస్లెస్ పిల్లవు, నువ్వు ఏం క్వారీ నడుపుతున్నావురా? ఈ రోడ్డు పంటి మొత్తం ఇక్కడ దాకా కమ్మపల్లి దాకా మంచి దాకా రోడ్లు పంటి ఇక్కడ మొత్తం టోటల్ లారీ లాగానే రోడ్డు పంటి పోయి ప్రమాదాలు జరుగుతున్నాయి. నువ్వు ఎంత దొంగ రా పోయి, నువ్వు ఈ దొంగ దొంగ బుద్ధి ఎందుకు రా పోయి? నువ్వు ఇసుక క్వారీ కాంట్రాక్టర్ పెట్టినావు, నీకు సిగ్గు మానవ సిగ్గు శరం ఉంటే తక్షణమే ఈ క్లియర్ చెప్పి ఈ వీళ్ళు నాలుగు రోజులు అన్నం తింటలేరట అని చెప్పా.
ఇరవై తారీఖు నుంచి సమ్మక్క సారక్క జాతర కోసం ఇరవై నాలుగు
వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళు మాట్లాడకూడదు.
లోడింగ్ లేదు, ఇరవై ఐదు తారీఖు రోజు అవుతుంది అంటే సరే అని ఇక్కడే ఉన్నాము. ఇరవై ఐదు తారీఖు రోజు వచ్చినాము, రేపు చేస్తాం అన్నారు. నిన్న వచ్చి లోడింగ్ కోసం లోడింగ్ కానివ్వలేదు. సర్లే అని సాయం అర్ధ గంట గంట అర్ధ గంట గంట నిన్న సాయంత్రం వరకు చేసిర్రు.
ఇక్కడ రైతులు ఎవరు ఉన్నారా అన్న?
అయినా ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు.
ఇట్లా రైతులు ఇట్లానే చెప్పు.
వాళ్ళకు ఏ విధంగా మాకు అసలు తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు, ఉన్నామా చచ్చిపోయినామా, ఇళ్ళ నెట్వర్క్ కూడా లేదు.
మళ్ళీ డేట్లు పెడతాడు సార్.
ఇప్పుడు ఈ ప్రాంతంలో మంచినీళ్ళు దొరుకుతాయా?
జరిగే
మంచినీళ్ళు దొరకాయి ఈ ప్రాంతంలో.
ఐదు కిలోమీటర్ల లోపలికి పోవాలి, ఇటు పోతే మానేరుకు పోవాలి, ఇటు పోతే గుళ్ళే పోవాలి.
ఈ ఇసుక క్వారీ అయితే అప్రాచుడు ఎవడు, ఏం పేరేట?
సతీష్ అని అంటారు, శివ మన శివారెడ్డి అంటారు. వాళ్ళు అసలు ఓరని తెలియదు. మాకు ల్యాండ్ తీసుకున్నారు, ఇసుక పోసుకున్నారు, మాకు ల్యాండ్ పైసలు ఇవ్వాలి.
మీకు మీకు ఎకరానికి ఎంత ఇస్తా అన్నాడు?
మాకు ఎకరానికి ఎనభై వేలు ఇస్తా అన్నారు.
ఓకే,
పోయిన సంవత్సరం ఇచ్చిండ్రు, ఈసారి ఇవ్వాలి. ఇప్పటికి రెండు నెలల నుంచి వాళ్ళకు అకౌంట్ పెట్టమంటే అకౌంట్ పెట్టినాము, ఇంతవరకు వాళ్ళు డబ్బులు కొడతలేరు. నిన్నటి నుంచి బల్ల మాది ఖమ్మంపల్లి, మా ల్యాండ్ ఇక్కడ ఉంటుంది.
మీది ఏ ఊరు? ఖమ్మంపల్లి. ఈ ఇసుక క్వారీ ఎక్కడిది?
ఇది ఖమ్మంపల్లి తాడిచెర్ల టూ టూ.
తాడిచెల్లుట్టు. ఇగో ఈ రైతు చెప్తున్నట్టు ఇసుక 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 క్వారీలు పట్టే దొంగ నా కొడుకులు రైతుల్ని మోసం చేసుకుంటూ ఎక్కడ ఇసుక క్వారీలు వచ్చినా కానీ రైతుల దగ్గర భూములు తీసుకొని మీకు ఎనభై వేలు ఇస్తాం, తొంభై వేలు ఇస్తాం, అరవై వేలు ఇస్తాం, డెబ్బై వేలు ఇస్తామని ఒక టైం అట్లా ఇస్తారు. రెండోసారి ఇచ్చే కోసం ప్రయత్నం చేస్తారు, ఇస్తాను ఇస్తానని ప్రయత్నం చేస్తారు. ఇసుక మొత్తం టోటల్గా అయిపోయినాక జంపు జలాన్ని రైతులారా ఒకసారి జాగ్రత్త, వీళ్ళ బాధలు వినండి. ఇక్కడ వీళ్ళు ఇసుక ఈ తాడిచెల్ల ఇసుక క్వారీని ఆపు చేయడం వల్ల ఇక్కడ మొత్తం టోటల్ గా ఎన్ని లారీలు ఇక్కడ ఆగిపోయినాయా?
మూడు నాలుగు వందలు ఉన్నాయి.
మూడు వందల లారీలు ఆగిపోయినాయి అంటే మూడు వందలు అంటే దాదాపు ఒక నాలుగు వందల మంది డ్రైవర్లతో సహా నాలుగు వందల మంది దాకా ఇక్కడ ఈ అడవి పాలు అడవిలో ఉన్నారు. అడవి పాలు అయినట్టు రోడ్ల పొంటి లారీలను పెట్టుకొని. అన్న మీ పేరేం చెప్పే?
ఒకరొకరు షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు, అన్నం
రైతు ఇట్లా రైతు ఏమలే?
స్వామి స్వామితో స్వామితోటి మాట్లాడారు పాప, ఆయన మానవుడు ఉన్నాడు.
అడ్డం పడుతుంది.
స్వామి పరిస్థితి లారీ
ఆయన
స్వామి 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 స్వామి, ఏమిటి మీ బాధ ఏంటిది? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం, నిన్న వచ్చినాం.
మీరు ఏం చేస్తారు?
Lorry driver.
ఎన్ని రోజుల క్రితం వచ్చారు ఇక్కడికి?
నిన్న వచ్చినాం.
ఎక్కడికి వచ్చారు? ఏ వారికి వచ్చారు?
తాడిచెర్ల
తాడిచెర్ల టూ. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
టీఎస్ఎండిసిలో ప్రాబ్లం లేదంట, కానీ ల్యాండ్ ఏదో కాంట్రాక్టర్ కు డబ్బులు ఇచ్చే, రైతులకు డబ్బులు ఇచ్చే ఉందంట. వాళ్ళు రెస్పాండ్ కానందుకు ఆ రైతులు ఆగ్రహం వ్యక్తం చేసి లోడింగ్ ఆఫ్ చేయడం జరిగింది.
అంటే మా కాంట్రాక్టర్ రైతులకు డబ్బులు ఇవ్వకపోవడం వల్ల మీరు ఇక్కడ బలయ్యారు.
బలైన.
మరి దీనికి మీరు స్వామి కదా, మీరు మాల మీద ఉన్నారు స్వామి, దీనికి మూల కారణం ఎవరు? దీనికి ఈ పరిష్కారం ఏమిటి?
Contractor.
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 Okay, ఈ కాంట్రాక్టర్ ఇప్పుడు దాదాపు ఒక నాలుగు వందల మంది దాకా ఉన్నారు. లారీ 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 డ్రైవర్
తిండి లేదు.
ఏం చెప్తావు నువ్వు? ఏం చెప్తావు? సూపర్ గారు కానీ చూసుకుంటా. మీ సార్ పేరేంది? అది చెప్పరా, మీ సార్ పేరేంది? సతీష్.
అరే జరిగే ఓ అన్న ఒక నిమిషం జరిగే వీడియో.
నీకు ఎవరు తెలియదు అంటే నీకు ఎవరు తెలియదు? ఏం చెప్తాను ఇక్కడ నువ్వు? నువ్వు ఏం చెప్తాను? దొంగవా? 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 దొంగతనం చేయడానికి వచ్చావా? నీ పేరు చెప్పవా? నీ ఊరు చెప్పవా? దొంగవా? నీ పేరు ఏం
ఒకసారి ఇక్కడ చూడు.
ఏం చేస్తావు ఇక్కడ? ఏం జరుగుతుందో చెప్పాలి అంతే.
ఓకే, సూపర్వైజర్ ఎవరు? ఏం పేరు? కాంట్రాక్ట్ ఎవరు? కాంట్రాక్ట్ ఏం చేయడానికి వచ్చినావు? కాంట్రాక్ట్ తెలియంది.
खेत में
ఒక్క నిమిషం. ఈయన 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 బాధను కూడా ఒకసారి మనం చూద్దాం. కొంచెం వీడియో తీరా. నమస్తే రే, నీ పేరేందే? అల్లం చొక్క. ఏ ఊరు? ఇక్కడికి క్వారీ కాడ ఏం చేస్తాను? ట్యాంకర్ ఏమన్నా? ట్యాంకర్ ఓ నెలకు ఎంత? నెలకు ముప్పై ఐదు వేలు. ఓకే, ముప్పై ఐదు వేలు ఇస్తున్నా. ఎవరు ఈ కాంట్రాక్ట్ పెట్టుకున్నది?
ఏ ఇటు గుంజుకురారే. లావట్టుకరా.
పైసలు రావాలి అంటే డెబ్బై వేలు రావాలా?
మళ్ళీ ప్లేస్ ఒకటి ఏంటంటే ఆయన భూమి ఇచ్చిండు, భూమి ఉన్నది.
భూమి పైసలు ఎంత రావాలి?
అన్ని లక్ష డెబ్బై వేలు రావాలి.
రావాలి, ఎక్కువ రావాలి. ఏమంటారు అడిగితే?
ఏమంటారు అడిగితే
ఎవరి కాంట్రాక్ట్ అసలు? శివారెడ్డి. అయితే ఇక్కడ చూసుకున్న సూపర్వైజర్ ఎవరు?
వాళ్ళే ఉన్నారు.
అంటే గతంలో ఎవరు డబ్బులు ఇచ్చారు?
అంటే ఇంతవరకు ఏమి ఇవ్వలేదా?
వీళ్ళకు పైసలు లేనందువల్ల వీళ్ళు ట్యాంకర్ తోటి నీళ్లు కొడతలేరు, ఊళ్ళో దుబ్బలేస్తుంది, బాగా ప్రాబ్లం అవుతుంది. దీన్ని ఏదో రకంగా ఇప్పుడు ఈ కోరి ఎత్తేసుడా లేకపోతే ఇది ఏదన్నా ఒకటి తేలేదాకా ఇక్కడ నుంచి పోయే సమస్య లేదని వచ్చిన.
ఇది చూసారా, ట్రాక్టర్ కిరాయికి పెట్టాడు. ట్రాక్టర్ పెట్టిన తర్వాత గోవిందా, ట్రాక్టర్ పెట్టిన తర్వాత నేను భూమి ఇచ్చిండు, భూమి ఇచ్చిండు గోవిందా. ఇగో ఇట్లా ఉంటాయి రైతులారా ఇసుక క్వారీల వాళ్ళు పగటి దొంగలు, పగటి దొంగలు దోసుకోపోవడానికి వచ్చి పగటి దొంగలు.
జరుగు
నమస్తే,
జరుగు.
నమస్తేనే.
నమస్తే అన్న, నా పేరు రవి అన్న.
నీ పేరన్నా? నీ పేరన్నా?
రవి అన్న,
రవి. ఏం రవి?
భువనగిరి రవి.
భువనగిరి. మీ ఏ ఊరు?
మాది కోయడ మండలం, ఇంజపల్లి, సిద్దిపేట డిస్టిక్.
ఓకే ఠీకే, మంచిగా చెప్తాడు.
ఓకే, నేను సూపర్వైజర్ని.
ఓకే, అని ఇక్కడ ఏం చేస్తున్నావు? ఇసుక క్వారీ ఎవరిదన్నా?
ఇసుక క్వారీ కరీంనగర్ కాంట్రాక్టర్.
ఏ ఏం పేరు?
Satish sir.
Satish. ఏం సతీష్?
K N R Satish. K N R Satish అని తెలుసు. సతీష్ సార్ అన్న.
సతీష్ ఇంకొక ఇంకొక ఉంటారు కాంట్రాక్టర్ ఎవరు? రెడ్డి.
అదే ఆయన కూడా సతీష్, ఆదిరెడ్డి సతీష్ అంతే.
ఇక్కడ ఎవరు? ఆదిరెడ్డి.
ఆదిరెడ్డి సతీష్ సార్.
ఇక్కడ ఇప్పుడు ఎంతకాలం ఇక్కడ చేయబట్టి మీరు?
నేను ఒక నాలుగు నెలలు అవుతుంది.
శివారెడ్డి కాంట్రాక్ట్ కదా,
శివ నాకు తెలియదు, అది
పేరు చెప్పకని చెప్పిండా?
నాకు తెలియదు. నేను నాలుగు నెలలు నేను వచ్చి ఈడికి.
నాలుగు నెలలు అయితే క్వారీ ఎవరైనా తెలియదా? ఇప్పుడు సరే సరే, ఎందుకు ఇక్కడ ఇసుక క్వారీ ఆగింది?
నాకు నేను చెప్పి నాకు చెప్పింది ల్యాండ్ ఇష్యూ వల్ల వాళ్ళు ల్యాండ్ పేమెంట్ ఇవ్వలేదు. ల్యాండ్ పేమెంట్ వల్ల ఇసుక క్వారీ ఆగింది, లోడింగ్ ఆగింది. ఆ ఊరోళ్ళు
నెక్స్ట్ టైం నీకు ఆడపిల్ల పుడుతుందిలేయ్యా, వెళ్ళు.
నమస్కారం అండి గురుగారు.
నమస్తే.
నాకు ఇద్దరు ఆడపిల్లలండి.
ఓ
మొదటి దాని పేరు గోపిక, రెండో దాని పేరు దీపిక అండి. ఇప్పుడు రీసెంట్గా మూడోది పుట్టింది. దానికి ఏం పేరు పెట్టాలండి?
ఆపిక.
ఆపిక. బాగుంది. Thank you గురుగారు. ధన్యోస్మి.
వీడికి ఎలా అర్థమైందా?
సార్ ఏమంటాడు?
కాంట్రాక్ట్ కాంట్రాక్టర్లు ఊరు ఊరోళ్ళకు ల్యాండ్ పైసలు ఇవ్వాలి. అందుకే వాళ్ళు ఊరోళ్ళు లోడింగ్ ఆపారు. ఇంకంతే.
ఓకే, మరి ఏమన్నా ఏమంటారు మీ సతీష్ సారు?
ఓకే, ఇంకా సారు సార్లకు చెప్పినా నేను, సతీష్ సార్లకు ఇలా చెప్పిన. చెప్తే వాళ్ళు ఏమంటారు, సాయంత్రం ఇస్తా అంటారు. వాళ్ళు ఇవ్వలేదు. ఇంకా వీళ్ళు ఆపారు. వీళ్ళు ఆగుతారు, మాకు నెట్ పేమెంట్ కావాలి, లేకుంటే మేము నడవనీయమని వీళ్ళు ఊరోళ్ళు ఆపుతారు.
ఆహా, ఎంతమంది ఉన్నారు ఇక్కడ రైతులు?
ఎవరు
ఏక్ మినిట్.
సార్ ఫోన్ చేయమని మాట్లాడు.
రైతులు? రైతులే నాకు తెలియదు, నాకు తెలియదు. నేను నాలుగు నెలలు అయ్యొచ్చు. ఎన్ని ఎన్ని తీసుకున్నారు
ఇప్పుడు అట్లా ఇక్కడ నువ్వు ఇక్కడ నువ్వు బువ్వ తింటున్నావా?
తింటున్నాను.
ఇక్కడ మంచి ఎక్కడి నుంచి తెచ్చుకుంటావు?
మేము ఊళ్ళోకి వెళ్ళి తెచ్చుకుంటాం మంచిగా.
మరి ఇక్కడ లారీలు ఇక్కడ ఎన్ని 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 ఆగినాయి లారీలు? ఇక్కడ ఎన్ని వందలు ఆగినాయి?
ఏమో తెలియదు అన్న.
ఎన్ని వందలు ఆగినాయి?
నాలుగు వందల లారీలు నాకు కట్ చేసి మళ్ళీ
ఫోన్ వస్తుంది.
నాలుగు వందల మన సూపర్వైజర్ కాబట్టి మనం ఏం
కట్ చేసి మళ్ళీ చేయి, రికార్డ్ చేయి. ఇప్పుడు నాలుగు వందల మంది ఆగిరు. నువ్వు మంచిగా తెచ్చుకొని తాగుతాను, బువ్వ తెచ్చుకొని తింటావు, సూపర్ వేరే. కట్ చేసి మళ్ళీ ఆన్ చేయి.
ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్
మీరు ఏం చేయరు నేను అనేది అట్లా మీ దగ్గర సమాచారం చెప్పాలి. మీరు ఏం చేస్తారో చెప్పాల్సిన అవసరం ఓకే, మరి ఇప్పుడు ఇక్కడ ఈ- ఇప్పుడు ఇక్కడ ఈ- ఇప్పుడు వీళ్ళందరికీ మీరైతే బోధించారు.
ఉన్న సమాచారం చెప్పిన నేను. ఇంకేం మేమేం చేయాలి దానికి?
మీరు చేయబట్టే ఆగారు కదా.
మళ్ళా డీడీ పెడతారు, మళ్ళా డీడీ పెడతారు.
మీ సార్ చేయబట్టే కదా.
డైలీ మళ్ళీ పెడతారు అన్న, మళ్ళీ ఇల్లు పెడతారు, డీడీ పెడతారు మళ్ళా నాలుగు వేలు ఐదు వేలు.
మీ సార్ చేయబట్టే కదా.
మళ్ళా డీడీ పెడతారు మళ్ళా.
పని పని చేయమంటే చేస్తాం. ఇప్పుడు బ్యాగ్ వేసుకోమని పోతాం.
ఎవరంటే ఎవ- ఎవరు ఏమంటారు?
నేను ఇప్పుడు వెళ్ళిపోతాం.
మరి ఇక్కడ ఉన్న వాళ్ళు, మరి ఇక్కడ ఉన్న వాళ్ళు
అరే నేను ఏమంటున్నానే?
అంటే ఇక్కడ మా ఇప్పుడు మేము మాట
డ్రైవర్ కోసం వచ్చారు, మొత్తం డ్రైవర్ కోసం వచ్చారు.
మీ- మీ- మీ సతీష్ సార్ కలిపి
మా ఎవరు?
మీ సతీష్ సార్ ఫోన్ కలిపి జల్ది కలుపు ఇక. జల్ది కలపాలి, నువ్వు కలపాలి. ఆ, నువ్వు ఫోన్ కలపాలి. అయితే రికార్డు కట్ చేసుకుంటా మళ్ళీ చెయ్యి.
ఏం చేయనికి అంతే ఇల్లు. ఇంత మునుపు ఒక్కొక్క బండి ఐదు బకెట్లు వేసుకుంటుండే, ఐదు బకెట్లు ఆరు బకెట్లు, డబ్బులు మస్తు బ్యాగులు బ్యాగులు వస్తుండే. అదంతా బంద్ అయిపోయింది. రేవంత్ రెడ్డి రాగానే మొత్తం బంద్ చేసిండు, పాసింగ్ చేసి పంపుతుండు. వీళ్ళకి డబ్బులు లేదు ఇన్కమింగ్ ఇక్కడ, అందుకోసం బంద్ చేసేది అంతే ఏం లేదు.
మూడు మిషన్లు అక్కడ పెట్టి డీజిల్ లేదు,
డీజిల్ లేదు అంటారు ఏమో అడిగితే మళ్ళీ డీజిల్ ఎందుకు కడతారు అర్థమైతే లేదు. ఐదు వేలు ఆరు వేలు అంటారు.
లౌడ్ స్పీకర్ పెట్టి ఇక్కడ నేను మాట్లాడతా. లౌడ్ స్పీకర్ పెట్టి ఇక్కడ.
సార్.
ఆగు. ఏ ఆగు, సతీష్ ఒక నిమిషం ఆగు. ఇక్కడ అందరూ ఉన్నాము. నేను నేను సభ్యుడు ప్రెస్ రిపోర్టర్.
కట్ చేసిండు.
చూసినావా? ఆ.
నేను నేను వాళ్ళు చెప్పినా నేను చెప్పిన.
ఆ, తీరా, వీడియో తీరా. అయ్య, ఆయన పోనీ. ఇక ఆయన పోనీ. ఆ.
మాట్లాడుకున్నాము. సాయంత్రం దాకా అయిపోతుంది, పొద్దుగల లోడింగ్ చేస్తాం.
ఆరు గంటలకు చేస్తాను సారు.
ఇంకా లోడింగ్ లేదు, ఏం లేదు, మాకు తెలియదు. వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా ఊరోళ్ళు వచ్చి కూర్చున్నారు. ఆ భూమి పైసలు ఏమి ఇస్తలేరు. అందరం మేమే అన్నాం, వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తాం మేము, ఈడ పండుకుంటున్నాం. ఐదు ఆరు వందలు మాది ఖర్చు అవుతుంది. ఈడ మాకు నిద్ర వస్తలేదు, ఏం వస్తలేదు, నీళ్ళు కూడా లేదు, మంచి నీళ్ళు. అన్ని చెప్పినా కూడా వాళ్ళు మాట్లాడతలేరు.
ఇప్పుడు అది వాళ్ళు ఏమన్నారు, ఊరోళ్ళు సర్పంచ్ వాళ్ళు వచ్చారు.
అన్న చెప్పే.
వచ్చిన తర్వాత వాళ్ళు వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తారు కదా మీకు, ఆ వెయ్యి రూపాయలు మాకు ఇచ్చేసాయి, మాకు ఇచ్చే పైసలు తీరిపోతాయి, మీరు లోడ్ నింపుకుని మీరు డ్రైవర్ని ఇబ్బంది కాకుండా వెళ్ళిపోతారు అని చెప్పారు. అయితే వెయ్యి వెయ్యి రూపాయలు మేము ఇస్తాం కదా, వెయ్యి వెయ్యి రూపాయలు
మరి ఈడ వంట ఏమన్నా
ఒక్క నిమిషం.
ఆ, ఆ, అర్థమవుతుంది చెప్పండి. ఆ.
వెయ్యి రూపాయలు మేము లోడింగ్ ఇస్తాం.
అంటే ఎక్స్ట్రా బకెట్
లోడింగ్ లోడింగ్ చార్జ్.
లేదు బకెట్.
ఒకప్పుడు ఎక్స్ట్రా బకెట్ ఎంత తీసుకునేది?
రెండు వేలు రెండు వేలు రెండు వేలు
ఒక్క బకెట్ ఎంత తీసుకున్నారు?
అప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు మాట మాట్లాడుతున్నాను. నిన్నటిది సంగతి. సర్పంచ్ వాళ్ళందరూ వచ్చిర్రు. వచ్చిన తర్వాత వెయ్యి వెయ్యి రూపాయలు మేము ఇస్తాం కదా ఆ రైతులకు కాదు, కాంట్రాక్టర్కి ఇస్తాం కదా లోడింగ్.
రైతులకు.
లోడింగ్ ఆ పైసలు మేము తీసుకుంటాం.
లోడింగ్
అంటే ఈ లోడింగ్ వట్టికిచ్చుడేనా? ఓ ఈ దొంగలకు లారీకి ఒక వెయ్యి రూపాయలు వట్టికిచ్చుడేనా?
నేను అయితే వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చి మేము లోడ్ నింపుకుని వెళ్ళిపోతాం. రేపు సంగతి రేపు ఏమైనా సస్పెండ్ చేసుకోండి మీరు అని చెప్పారు వాళ్ళు. ఊరోళ్ళు చెప్పారు, మంచిగా చెప్పారు వాళ్ళు. ఊరోళ్ళు వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తే ఇప్పుడు బండ్లు ఎంత అన్ని బండ్ల పైసలు మేము తీసేసుకుంటాం, అన్ని అప్పు అయితే తీరిపోతుంది, మీరు లోన్ నింపుకునే వాళ్ళు వెళ్ళిపోయినట్టు ఉంటది, మీరు కూడా అప్పు తీరినట్టు ఉంటది అని చెప్పారు వాళ్ళు. వాళ్ళు చెప్తే వాళ్ళ మాట ఎవరు వినిపించుకోలేదు, ఎవరి మాట వినిపించుకోలేదు వాళ్ళు.
వాళ్ళకి ఇయ్యనీకి
అమలు
వాళ్ళు ఇస్తలేరు, మమ్మల్ని ఇస్తలేరు.
వాళ్ళ ఊరోళ్ళ మాట ఎవరు వినిపించుకోలే. నిన్న నిన్ననే అయిపోతుండే లోడు. వాళ్ళు అన్నారు నింపుకోమని అన్నారు, అంటే కూడా ఎవరు వినిపించుకోలేరు.
ఇది పరిస్థితి వాళ్ళకు. ఈ దొంగ ఇసుక కాంట్రాక్టర్ వాళ్ళకు లారీకి ఒక వెయ్యి రూపాయలు, లారీకి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలి, ఇస్తేనే వాళ్ళు అక్కడ లోడింగ్ చేస్తారు. అంటే ఇదో రకమైన దోపిడీ.
లేకుంటే ఆఫీసరా బండి.
బకెట్ రెండు వేల రూపాయలు తీసుకునే, అంటే నాలుగు బకెట్లు అయితే ఒక్కొక్క లారీకి ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిది వేలు కూడా అదొక వెయ్యి. అంటే ఒక లారీ వచ్చింది అనుకో ఈ దొంగ కాంట్రాక్టర్లకు, ఈ దొంగ పగటి దొంగలకు అంటే ఒక ఐదు వేలు లాభం అన్నట్టు. అంటే ఐదు వేలు లాభం
ఆర్టీ పట్టుకుని మైనింగ్ కూడా పట్టుకున్నాను అనుకో, లక్ష రూపాయలు అయితే బండికి. వీళ్ళు వేస్తారు, ఇలా ఐదు బకెట్లు వేస్తారు, ఆరు బకెట్లు వేస్తారు ఇంత మునుపు. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే అన్ని అయిపోయింది, క్లోజ్ అయింది. వాళ్ళకి అదే బాధ ఇప్పుడు. ఇప్పుడు బ్యాగులు ఎంత లేవు కదా.
ఇది ఇక్కడ పరిస్థితి, ఇది ఇక్కడ పరిస్థితి. అన్న చెప్పే మరి సిగ్నల్ లేదు. ఇది ఇక్కడ పరిస్థితి. దీని గురించి తక్షణమే ప్రభుత్వ అధికారులు లేకుంటే మాత్రం ఇక్కడ తీవ్ర ఉద్రిక్తత జరుగుతుందని ఇక్కడ వీళ్ళందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీళ్ళ కనీసం మంచినీళ్ళు కూడా లేవు. కాబట్టి ఏంటంటే ఈ తక్షణమే వాళ్ళు స్పందించాలని కోరుకుందాం. ఎక్కడికి?